హలో అందరికీ, welcome to Manalo manamaata with you and me. ఏంటండి ఎక్కడ ఉన్నాం అనుకుంటున్నారా? మీ అందరూ గెస్ చేసే ఉంటారు కదా. అవునండి, ఇది బీచే. కానీ ఎక్కడ బీచా అని తేడా కొడుతుందా? I mean doubt వేస్తుందా? ఏ గోవానో అయితే కాదులేండి. నేను చెప్పేలోపు గెస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే గెస్ చేసేయండి. పాపా పి సుశీల, సోదాపి ముందు మ్యాటర్ చెప్పు, ఈ ప్లేస్ ఎక్కడో చెప్పు అంటారా? చెప్తున్నానండి బాబు, ఏపీలో. ఏపీలో ఎక్కడా అంటారా? మీకు నరసాపురం తెలుసా? నరసాపురం దగ్గర నుంచి ఒక గంట సేపు ట్రావెల్ చేస్తే ఒక బీచ్ వస్తుంది. ఏ బీచ్ అనుకుంటున్నారు? మన పేరుపాలెం బీచ్. అసలు ఆ కెరటాలు చూసారా, ఒక రేంజ్లో వస్తున్నాయి కదా. అట్లా దగ్గర నుంచి చూస్తే వాటికన్నా ఎక్కువ ఎగురుతాం. ఇక చుట్టూ ప్లేస్ అంటారా, ఇసుక తిప్ప, చుట్టూ ఉన్న కొబ్బరి తోటలు తప్ప మనకి ఇంకేం కనిపించవు అన్నమాట. సో ఇప్పుడు బీచ్కి వచ్చే రూట్ ఎలా ఉంటుందా అని అనుకుంటున్నారా? ఇదిగో ఇలా ఉంటుందన్నమాట. రోడ్డు అటు ఇటు కొబ్బరి చెట్లు, కొబ్బరి తోటలోంచి మనకి బీచ్కి వెళ్ళే రోడ్డు ఉంటుంది. ఈ రోడ్ నుంచి అలా స్ట్రైట్ వెళ్ళామంటే మనకి బీచ్ దగ్గరలో ఉండగానే ఆ రోడ్డు ఆగిపోద్ది. బండి ఒక చోటని పార్క్ చేసుకోవటం, బీచ్లోకి వెళ్ళిపోవటం. అదిగో కనిపిస్తుందా రైట్ సైడ్లో మీకు, అదే మనం వెళ్ళే బీచ్ అనమాట. ఇలాంటి బీచ్లకి వెళ్ళేటప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వైఫ్ అండ్ హస్బెండ్స్ బండ్ల మీద స్టార్ట్ అయ్యి ఈ బీచ్లకు కనుక వెళ్ళారనుకో, సేమ్ గ్రూప్ వాళ్ళు కాబట్టి శుభ్రంగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే కనుక ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి. మీకు కొంచెం ప్రైవసీగా ఉండాలి అంటే కనుక జనం లేని చోట దిగి మీరైతే వెళ్ళి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే కనుక ఇక్కడ క్రౌడ్ మాత్రం చాలా ఉంటుంది. ఏంటి క్రౌడ్ ఎక్కడా కనిపించట్లేదు అంటారా? నేను క్రౌడ్ ఉన్న చోటకి వెళ్ళలేదు. వెళ్తే ఈ అలలు ఇవన్నీ నా ఫోటోలోకి రావు, మొత్తం అంతా జనాలే వస్తాయి. సో ఈ అలల్ని క్యాప్చర్ చేయడానికి నేను జనాలు లేని చోటకైతే వెళ్ళటం జరిగింది. ఇంకో మాట ఏంటంటారా, మీకు ఏమన్నా కుకింగ్ చేసుకుని అక్కడ తినాలి అన్నా సరే కానీ ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. వాటి మీద అన్నిటి మీద అవన్నీ డీటెయిల్గా మీకు ఒక వీడియో అయితే తర్వాత అయితే చూపిస్తాను. ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ స్నానం చేద్దామా వద్దా అని డౌట్తో ఉన్నా సరే కానీ మీరు మాత్రం ఒక డ్రెస్ అయితే మ్యారెంటీగా బ్యాగ్లో పెట్టేసుకుని వచ్చేయండి. ఎందుకంటారా, ఇక్కడ వరకు వచ్చాక మీరు స్నానం చేయకుండా మీ బట్టలు తడవకుండా ఉండటం చాలా అంటే చాలా కష్టం. ఆ యాంగ్జైటీ అటువంటిదనమాట. సో మ్యాక్సిమం ఒక డ్రెస్ అయితే పెట్టుకుని ఉంచుకున్నారనుకో, నో ప్రాబ్లం, మీరు గ్యారంటీ తడిచిపోతాయి మీ బట్టలు, మీరు గ్యారంటీ చేంజ్ చేసుకుని వెళ్ళాల్సిందే. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటారా, ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంత చాలా చాలా అని చెప్తున్నావు అంటారా, ఇక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ అయితే జరిగాయి. ఏంటంటే పెద్ద పెద్ద అలలు వచ్చినప్పుడు మ్యాక్సిమం వెనక్కి వచ్చేయటం చాలా అంటే చాలా మంచిది. ఈ స్పాట్ కొంచెం డేంజర్ స్పాట్ అనే చెప్పాలి. పెద్ద పెద్ద అలలు వచ్చినప్పుడు కొంచెం మంది గల్లంత అవటం కూడా జరుగుతుంది. సో అందుకని జనం ఎక్కువ ఉన్నప్పుడు పోలీసులు కూడా మ్యాక్సిమం అక్కడే ఉండి వెళ్ళి లోపలికంటూ వెళ్ళిపోతున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని విజిల్ వేసి వెనక్కి రమ్మని అయితే పిలిచేస్తారు. ఎందుకంటే మామూలుగా వాళ్ళ సేఫ్టీ ముఖ్యం కదా అనేసేసి. అండ్ ఫోటో స్పాట్ అంటారా, సూపర్ అంటే సూపర్ వచ్చినాయి ఫొటోస్ అయ్యినాయి. కొబ్బరి చెట్లు, ఇసుక తిప్ప, వావ్, ఆటలు కూడా ఆడుకోవచ్చు. అది మీ ఓపిక అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళు అంటున్నావు, పిల్లలు తీసుకెళ్తే ఏంటమ్మాయి అంటారేమో, తీసుకెళ్ళండి. కాకపోతే ఏంటంటే వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరే ఎంజాయ్ చేస్తాం పక్కన పెట్టండి, పిల్లల్ని మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. సో అందుకనేసేసి మీరు బాగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే గనక వాళ్ళతో ఒకసారి మామూలుగా మీరు మీరు ఫ్రెండ్స్ ఒకసారి వెళ్ళారంటే డిఫరెన్స్ మీకే అర్థమైపోద్ది. అండ్ మనకంటూ కొన్ని స్వీట్ మెమరీస్ కూడా ఉండాలి కదండి. సో అందుకోసం అనేసేసి నేనైతే అలా చెప్పాను. మీకు ఏమన్నా తినాలనుకున్నా కానీ ఫుడ్ అది దొరుకుతుంది, కానీ మీరు ప్యాక్ చేసుకుని వెళ్ళి అక్కడ అందరూ కూర్చొని తిన్నది వేరుంటుంది. ఇటు సైడ్ కూడా కొంచెం జనం వచ్చారు, అంగ లోపలికి వెళ్ళిపోతున్నారు. నాకు అసలు అలా వెళ్ళటం అంటే చాలా అంటే చాలా భయం అండి. కానీ నాకు బీచ్ అంటే చాలా ఇష్టం. ఇష్టమైన వాటికి ఎక్కువసార్లు వెళ్ళలేం కదా. సో ఇది నాకు సెకండ్ టైం అన్నమాట. సో నాకు చాలా నచ్చి ఈ వీడియో తీస్తున్నాను. సో ఈ వీడియో ఇప్పటి వరకు విన్నందుకు, చేసినందుకు thank you so much. Please like and subscribe.